తప్పుడు ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పచ్చని తెలంగాణను మూడు నెలల్లో ఎడారిగా మార్చిందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. గోదావరిఖని తిలక్ నగర్లోని విశ్వం కమ్యూనిటీ హాల్లో శుక్రవారం సాయంత్రం బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో గ్రామాల్లో నిత్యం కరెంటు కోతలు, ఎండిన పచ్చని పైర్లు, రైతుల ఇబ్బందులు, త్రాగునీటికి మహిళలు ఇక్కట్లు కనిపిస్తున్నాయని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ కావాలని బీఆర్ఎస్ పై తప్పుడు ప్రచారాలు చేస్తుందని సూచించారు. బీఆర్ఎస్ హయాంలో ఎన్నడూ నీటికి ఇబ్బందులు రాలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతులకు నీళ్ల కష్టాలు మొదలయ్యాయని పేర్కొన్నారు. సాగునీళ్లు లేక రైతులు రోడ్డెక్కుతుండడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా తనపై కొన్ని పత్రికల్లో, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తుందని ఆరోపించారు. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం బాధ్యతగా కృషి చేయాలని కొప్పుల ఈశ్వర్తో పాటు జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు.
ప్రతికూల ఫలితాలు వచ్చినాయి. అందుకే నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఒక రకమైనటువంటి నిరాశ నిస్పృహలతో ఉన్నారు. కానీ ఈ సందర్భంగా చెప్పే మాట ఏంటంటే, రాజకీయ పార్టీలకు, రాజకీయ నాయకులకు ఈ గెలుపు ఓటములు అనేటువంటివి ఓ సందర్భం వచ్చినట్టు వచ్చినప్పుడు సాధారణంగా తీసుకోవడం అనేటువంటిది తప్పకుండా అవసరం. మూడు విషయాల మీదనే మనను ఈరోజు ప్రభుత్వం నుంచి కోల్పోయే విధంగా తప్పుడు ప్రచారం జరిగింది. ఒకటి కుటుంబ పాలనని, రెండోది కేసీఆర్ గారు చాలా పెద్ద మొత్తంలో అవినీతికి పాల్పడ్డారని, కాళేశ్వరం ప్రాజెక్టులోనే పెద్ద అవినీతి జరిగిందని, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని అబద్ధపు ప్రచారాలు చేసుకుంటూ సోషల్ మీడియాను వాడుకొని ప్రజలలో ఒక వ్యతిరేక భావం కలిగే విధంగా వాళ్ళు పనిచేసిన సంగతి మనందరికీ కూడా తెలుసు. అందుకోసమే ప్రజలు వాటిని నమ్మిండ్రు. అవి పోను అమలు చేయలేనటువంటి అలివి కానటువంటి హామీలు ఇచ్చి ఏది ఏమన్నా కావచ్చు, అధికారం వస్తే చూద్దాం, ఇప్పుడైతే ఏది పడితే అది చెప్పుదామని చెప్పేసి అబద్ధాలు చెప్పిన సంగతి కూడా మనకు తెలుసు. ఒక సందర్భంలో ఆయన రేవంత్ రెడ్డి అన్నాడు, ప్రజలు నిజం చెప్తే నమ్మడానికి లేరు లేరు కాబట్టి అబద్ధాలే చెప్పాలని కూడా ఆయననే మాట్లాడాడు. చెప్పినవన్నీ అబద్ధాలే, ఏ ఒక్కటన్నా అమలు చేసే అవకాశం ఉందా అంటే దాదాపు లక్ష కోట్ల రూపాయలు కావాలి, అమలు చేయలేరు. వాటిని రప్పించుకోవడం కోసం ఇవాళ ఏం చేస్తున్నారు, మళ్ళీ మన మీద కేసీఆర్ టి అంటే ఏ ఏ ప్రోగ్రాం తీసుకున్నాడో దాంట్లో అవినీతి జరిగిందని, అది తప్పని, తర్వాత కట్టిన ప్రాజెక్టులన్నీ కూడా బోకస్ అని, అంటే వాళ్ళు ఆ పని వదిలిపెట్టి మళ్ళీ మన నాయకత్వం మీద, గడిచిన ప్రభుత్వం మీద తిరిగి ఆరోపణలు చేసేటువంటి పని పెట్టుకున్నారు. పార్టీకి కష్టం వచ్చినప్పుడు నిజంగా ధైర్యంగా నిలబడాల్సినటువంటి సమయంలో మరి చాలామంది పార్టీని వదిలిపెట్టిపోవడం జరిగింది. కానీ వాళ్ళకి ఇది న్యాయం కాదు. ఎందుకంటే మన పార్టీ ఆషామాషి పార్టీ కాదు. ఒక్క మాట మీదనన్నా కట్టుబడి ఉన్నారా? రైతులకు సంబంధించి అయితే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామంటే ఒక్క లక్ష తెచ్చుకున్న వాళ్ళు బ్యాంకుకు పోయి మళ్ళొక్క లక్ష తెచ్చుకోపోండి, ఖచ్చితంగా తొమ్మిదో తారీఖు చేస్తామన్నారు. మూడు నెలలు అయిపోయింది, దానికి అద్దె గతి లేదు, వాళ్ళు చెయ్యలేరు. నిజంగా కూడా రెండు లక్షల రుణమాఫీ చేయాలంటే నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలి. ఎక్కడికి వెళ్ళి తెస్తారు? నాలుగు వేల పెన్షన్ ఇస్తానని నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలంటే సంవత్సరానికి ఇరవై నాలుగు ఇరవై ఆరు వేల కోట్లు కావాలి. అందుకే ధైర్యం లేదు వాళ్లకు. మనం ఇచ్చినటువంటి రెండు వేల పెన్షన్ ఇప్పటికీ ఇస్తున్నారు. అది కూడా జనవరి నెల ఇయ్యలే, ఫిబ్రవరి నెల ఆఖరి రోజు ఇచ్చిండ్రు. ఈ నెల ఇప్పటి వరకు పదిహేనో తారీఖు ఇప్పటి వరకు పెన్షన్లు ఇయ్యలే. రేపు పంట పంటలు మొత్తం ఎండిపోతున్నాయి, నీళ్లు రావట్లేదు, పశువులను వదిలిపెట్టేసిండ్రు. వేసంగి పంట దక్కుతుందనే నమ్మకం ఎక్కడా లేదు. మన ప్రాంతంలో కూడా పుష్కలంగా నీళ్లుండేటువంటి ప్రాంతంలో కూడా మరి ఇలా వ్యవసాయదారులు ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ మరి మూడు నెలలు దాటక ముందే ఒక వ్యతిరేక భావం ఇలా మనకు కనబడతా ఉంది. ఈ తరుణంలో మరి పార్లమెంటుకు కూడా ఎన్నికలు వచ్చినాయి. వాస్తవంగా నేను కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తాననే ఆలోచన కూడా ఎన్నడూ లేకుండే. కానీ పార్టీ ఆదేశం మేరకు, మన అధినేత కేసీఆర్ గారి నిర్ణయం మేరకు, వారు నిర్ణయించే పద్ధతిలో కూడా ఈ ప్రాంతంలో బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక సింగరేణి కార్మికుడిగా, ఇక్కడ నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా, అదేవిధంగా నాలుగు సార్లు ధర్మపురి నుంచి ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసినటువంటి ఓపిక ఉండేటువంటి నాయకునిగా ఒక గుర్తింపు ఉంది. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికలలో కొప్పుల ఈశ్వర్ అయితే బాగుంటుందనే ఆలోచనతోటి వాళ్ళు నిర్ణయించడం జరిగింది.
వర్గంలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీలలో ఏడు అసెంబ్లీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు కదా, మరి ఎట్లా గెలుస్తారు ఎంపీ అభ్యర్థి అని మాట్లాడుతూ ఉన్నారు. మీరు చర్చ పెట్టాలి. బండి చేసిండు, మరి అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏడుగురు ఎమ్మెల్యేలు కరీంనగర్లో ఉండే, మరి బండి సంజయ్ ఎట్లా గెలిచిండు? ఎంపీ ఎలక్షన్ వేరు. క్షేత్రస్థాయిలో చర్చ పెట్టాలి, ధైర్యాన్ని నింపాలి ప్రజలకు. అయ్యో ఫలానా కాడ చాలా గొప్పగా నాకు ఒక ధైర్యం అని మీరు నాయకులకు చెప్తే వాళ్ళు ధైర్యంగా ఉంటారు. ఇవాళ ఎమ్మెల్యే లేడు, ప్రభుత్వం లేదు, ఇవాళ కష్టం వచ్చింది. మరి ఆ కష్టాన్ని అధిగమించాలంటే మనకు ఒక నాయకుడు కావాలా లేదా? ఆ నాయకుడు కావాలంటే మనమందరం కష్టపడాలా లేదా? మొన్న కూడా అందరూ కూడా కష్టపడ్డారు. మన మీద దాడి మొదలైంది. దాడి అంటే ఆషామాషి దాడి కాదు. పని చేయక మనం గెలవలే, మనం ఓడిపోలే. పని చెయ్యక మనం ఓడిపోలే. పనులు చేసినాం, పనులను పూర్తి స్థాయిలో వివరించలేక పైసలు వంచక ఓడిపోయినాం మనం, అంతేనా? పనులకనా లేవు. అంటే రేపటి ఎన్నికలలో మచ్చలేనటువంటి మన ఈశ్వరన్న మీద కూడా అటువంటి దుర్మార్గమైనటువంటి ప్రచారాలు చేయడానికి ఆస్కారం ఉంది, చేసేటువంటి ప్రమాదం కూడా ఉన్నది. తిప్పికొట్టేటువంటి బాధ్యతను మీరందరూ కూడా తీసుకోవాలి.
ఈ సమావేశంలో కార్పొరేటర్ పెంట రాజేష్, పాముకొట్ల భాస్కర్, బొడ్డు రజిత, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పీటి స్వామి, నడిపెల్లి మురళీధర్రావు, బొడ్డు రవీందర్, చిలకలపల్లి శ్రీనివాస్, మెతుకు దేవరాజ్, పిల్లి రమేష్, గాదం నందు, నోతి తిరుపతి, ఇనుమల సత్యం, కౌటం బాబు, నారాయణదాస్ మారుతి, ఆడపు శ్రీనివాస్, జక్కల తిరుపతి, కుడుదల శ్రీనివాస్, గుంపల ప్రశాంత్, కోడి రామకృష్ణ, తోకల రమేష్ తదితరులు పాల్గొన్నారు.